విడిపోకుండా ఉండేటువంటి
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం ఐదవ వార్డు ప్రజాపాలన ఆరు గ్యారెంటీల గురించి వివరిస్తున్న కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు Kothwala Srinivasarao, municipal commissioner A E Rajesh, health సిబ్బంది, కార్యకర్తలు పాల్గొన్నారు.
పెద్దవాళ్ళు అయి ఉంటే చాలు. పెద్ద పెద్దవాళ్ళు కాకుండా ఒకవేళ పెద్దవాళ్ళు అయి వేరు వేరుగా ఉంటేనే వాళ్ళకి ఆటోమేటిక్గా వస్తాయి. ఒక ఇంట్లోనే భార్యాభర్తలు ఉంటే మాత్రం వయసు తక్కువ ఉండే వాళ్ళందరికీ కూడా మహిళలకు వస్తాయి రెండున్నర. పెద్దవాళ్ళు అనుకోండి, పెద్దవాళ్ళు అయితే వాళ్ళకి ఎట్లయినా పాత పెన్షన్ ఉంది కదా, నాలుగు వేలు అయ్యి వాళ్ళు ఇందులో రాయించుకోవాల్సిన పనిలే. ఆల్రెడీ పెన్షన్ తీసుకునేవాళ్ళు, పెన్షన్ తీసుకొని వాళ్ళు కూడా వృద్ధాప్యం కింద రాయించండి. ఒకవేళ పొరపాటున వృద్ధాప్యం అయితేనే నాలుగు వేలు వస్తాయి, ఇదేం పని చేసుకునే వాళ్ళు అయితేనే రెండున్నర వేలు. అది రెండోది ఏంటంటే ఈ అప్లికేషన్ ఫామ్స్ ఓన్లీ గవర్నమెంట్యే, గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారు. మళ్ళీ ఎక్కడ మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారు, గవర్నమెంట్ వాళ్ళే పూర్తి చేస్తారు. లేదా మనం చేయగలిగితే ఓకే. ఒక్క రూపాయి కూడా ఎవరి దగ్గర మధ్య దళారీలుగా అవకాశం లేకుండా ఇచ్చే అప్లికేషన్. మూడోది ఏంటంటే ఏ వార్డు ఆ వార్డులోనే, పక్క వార్డులో ఎక్కడికి వచ్చినా వాళ్ళకి కన్విన్స్ చేసి పంపించండి, మీ మీకు వస్తాయని చెప్పి. లేకపోతే అందరూ ఒక చోటుకు వస్తే మీకు ఇబ్బంది అయితే కన్ఫ్యూజ్ అవుతారు, ఆ సిస్టమ్ చెడిపోయింది. ఎవరి వార్డు వాళ్ళు అంటేనేమో మొన్న స్టార్టింగ్ డే నేను కూడా ఉన్నాను, వాళ్ళు మంచి ప్లానే చేసుకున్నారు. దానిలో ఈ రికార్డు కూడా రిజిస్టర్ కూడా బాగా మెయింటైన్ చేసుకుంటున్నారు మీరు, సంతోషం. అంటే కన్ఫ్యూజన్ లేకుండా ఉంటే మీ డ్యూటీ మీకు ఏది ఇస్తే అది తీసుకోండి, అది లేదు ఇది లేదని చెప్పి మీరు వాళ్ళతో ఆ వాదనలు అవసరం లేదు. ముందు చెప్పండి ఏది ఇస్తే అంటే మీరు ఇచ్చేది మీరే అప్లికేషన్, దానిలో వాళ్ళు ఏది రాస్తే అది తీసుకోండి. దాని ఆధారాలు మళ్ళీ మీరు వెరిఫై స్క్రూటినీ చేసేటప్పుడు దాని ఆధారాలు ఉన్నాయా లేదో అప్పుడు చూస్తారు. ఇట్లా ఉంటే ప్రశాంతంగా జరిగిపోయింది. లేకపోతే ఏంటంటే ఎవరో ఒకళ్ళు వచ్చి మళ్ళీ ఏదో మీరు అది వద్దన్నారు అనుకో, అది ఎందుకు తీసుకోరు ఇదే, అట్లా గొడవలు లేకుండా పీస్ఫుల్గా ఉంటుంది. అదే పద్ధతుల్లో ఈ ఫామ్స్ ఈ ఫామ్స్కి సంబంధించి ప్రతి ఒక్కళ్ళకి అందే వారికి మీరు బాధ్యత తీసుకోండి. ఎట్లాగంటే ఇంటింటికి మీరు ఇవ్వటం ద్వారా కొంతమంది తెలియదు, అంటే మీరు ఆర్పి ఒక వార్డుకి ఒకళ్ళు ఉంటారా, ఇద్దరు ఉంటారు, ఇవ్వగలుగుతారు కదా. ఇంటింటికి వస్తే మీకు కూడా ఒక లిస్ట్ ఉంటుంది. దీనిలో క్యాస్ట్ కూడా రాస్తున్నారు, ఇందులో పెట్టలేదు కారణం
పెట్టుకోలేదు సార్ రిజిస్టర్లో. ఇందులో ఉంది, అప్లికేషన్లో ఉన్నాయి సార్, అందులో పెట్టలేదు.
ఇందులో క్యాస్ట్ కూడా పెట్టుకున్నారు.